నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ తీసుకొచ్చేసానండి. అది kothimeera nilava pachadi చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. మనం వేడి అన్నంలో ఈ kothimeera pachadi వేసేసుకొని నెయ్యి వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్లో కూడా, ఇడ్లీలోకి, దోశల్లో కూడా బాగుంటుంది అనమాట. ఒక్కోసారి బద్దకిస్తాం కదా చట్నీలు చేసుకోవడానికి కూడా, అలాంటప్పుడు ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇకపోతే మీరు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చండి. నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలైనా ఉంటుందండి, ఎక్కడికి పాడవదు. ఇలా పెద్ద కట్టలు రెండు మే రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను అనమాట కొత్తిమీర. అవన్నీ శుభ్రంగా కడిగేసి ఇలా కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఎండలో కాదు, ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. చూసారా, చింతపండు అనేది మోస్తరుగా ఆ విధంగా చేతుల్లో తీసుకున్నాను అనమాట. పెద్ద ఉండలాగా చింతపిక్కలన్నీ తీసేసానండి నేను. తీసేసి వేడి నీళ్ళతో ఒకసారి అలా కడిగేసేసి వేడి నీళ్ళు పోసి నానపెట్టుకున్నాను అనమాట. చన్నీళ్ళు అయితే పోయకూడదండి, పచ్చడి పాడైపోతుంది, త్వరగా నిలవ ఉండదనమాట. వేడి నీళ్ళు పోసే కడిగాను, చన్నీళ్ళు పోసి కడగడం ఎందుకులేని వేడి నీళ్ళు పోసే కడిగేసాను అనమాట. ఇక్కడ చూస్తే ఫ్యాన్ కింద ఆరిపోయిందండి, బయట ఎండలో పెట్టద్దు, గడ్డిలా అయిపోతుంది అనమాట. ఇలా ఫ్యాన్ కింద కాటన్ క్లాత్ కాటన్ క్లాత్ మీద అయితే బాగా ఆరిపోతుంది అనమాట. ఇలా చూసారా, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకోకపోతే మాత్రం మిక్సీలో చుట్టుకుపోతుంది అనమాట. రోట్లో అయినా, రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు మీరు, కానీ ముక్కలుగా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ తగ కారానికి తగినట్టుగా ఎండుమిర్చి అనేది తీసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుని సిమ్లోనే ఫ్రై చేసుకుందామండి. మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే లోపల విత్తనాలు కానీ అవి ఏమి వేగం అన్నమాట. అలా దోరగా వేపుకుందామండి. చక్కగా స్మెల్ వస్తుందండి మిరపకాయలు కూడా వేపేటప్పుడు. ఇకపోతే ఒకటిన్నర స్పూన్లు మెంతులు అనేది వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. అవి కూడా తర్వాత ఒక స్పూను ఆవాలు కూడా వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి సగం వేగిన తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట, మెంతులును ఆవాలును. లాస్ట్లో ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇవి త్వరగానే వేగిపోతాయి, మంచి స్మెల్ వస్తుంది కదా జీలకర్ర వేసిన తర్వాత. మెంతులు ఆవాలు కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. బాగా వేగిపోయిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండిట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఇంకో రెండు మూడు స్పూన్లు కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, సిమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. మీడియంలో కానీ హై ఫ్లేమ్లో పెట్టారంటే మొత్తం ఎండిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. గడ్డిలాగా అలా వేపుకోకూడదండి, మంచిగా వాడ్చుకోవాలి సిమ్లో పెట్టుకుంటూ. కొత్తిమీరలో ఉండే తడి మొత్తం పోవాలన్నమాట. అంత మంచిగా వాడ్చుకోవాలన్నమాట. అదంతా కూడా నూనె సరిపోలేదని ఇంకొంచెం వేసుకొని వేపుకుంటున్నానండి. ఎక్కువగా వేపారంటే కొత్తిమీర టేస్ట్ అనేది మారిపో మారిపోద్ది అనమాట. మారిపోయిందంటే అది ఎలా ఉంటుందంటే మాడిపోయిన స్మెల్లే వస్తుంది. నీళ్ళన్నీ చూసారా, నీళ్ళన్నీ పోయాయంటే మీకు ఆ విధంగా తయారవుతుంది. ఆ స్టేజ్లో మీరు తీసేసుకోవాలండి పక్కకి. ఎక్కువగా మాత్రం ఫ్రై చేస్తే కొత్తిమీర టేస్టే మారిపోతుందండి పచ్చడి అనేది. ఇప్పుడు పక్కన తీసి పెట్టేసుకున్నాం కదా, మిక్సీకి వేసుకుందామండి ఎండుమిర్చి అనేది. ఫస్ట్ పొడి చేసుకుందాము.
కా ఒక్కోసారి మిరపకాయలు అనేది ఘాటుగా ఉంటాయి, కొన్ని మీడియం ఘాటుగా కూడా ఉంటాయండి. అందువల్లే దాన్ని బట్టి కారం అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ మిరపకాయలు బాగా కారము, అందుకే కొంచెం పక్కన తీసి పెట్టుకుంటున్నానండి కారము. మరి అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అందుకే కొంచెం పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లో kothimeera అనేది వేసుకుంటున్నానండి. రెండు కలిపి వేసారంటే ఎండుమిర్చి అది kothimeera రెండు కలిపి మిక్సీకి వేస్తే వెంటనే అది మెదగవు అనమాట, మిరపకాయలు అట్లనే ఉండిపోతాయి పై పైనే. ఇక్కడ తగినంత సాల్ట్ ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు వేసుకోండి. మీరు రుచికి సరిపడా చూసుకుంటూ వేసుకు చేసుకోవాల్సిందే. మూత పెట్టుకొని ఇలా ఒకసారి తిప్పిన తర్వాత ఇప్పుడు నేను చింతపండు గుజ్జు కూడా వేసేసుకుంటున్నానండి. చింతపండు గుజ్జు వేసుకున్నారంటే మిక్సీలో తిరగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది పచ్చడి అనేది. కొంచెం పక్కన పెట్టుకున్నానండి, చింతపండు పులుపు ఎక్కువ ఏమైనా అవుతుందా అని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు నాకేంటంటే kothimeera దాంట్లో కొంచెం కారం చూసుకున్నాను, అలాగే పులుపు కూడా చూశాను, కొంచెం తగ్గినట్టు అనిపించింది కారము, అలాగే పులుపు, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అవన్నీ వేసేసుకున్న తర్వాత నాకు కరెక్ట్గా సరిపోయిందండి. అలా మీరు మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది చాలా రోజులే నిల్వ ఉంటుందండి. ఒక్కోసారి మనం కర్రీస్ కూడా ఏం లేనప్పుడు పచ్చళ్ళతో తింటే ఆ ఆనందమే వేరండి, అంత బాగుంటుంది. రోట్లో వేసుకొని అయినా చక్కగా రుబ్బుకోవచ్చు మీరు. చూసారా, ఆ విధంగా పేస్ట్లా చేసేసుకున్నాము. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. తాలింపు వేసుకుంటున్నాను అనమాట. తిరగమూత వేసుకుంటేనే బాగుంటుంది కదా. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా పచ్చళ్ళు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇక వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు తడి లేకుండా గలగలలాడేలాగా వేపుకోవాలి. ఇంగువ కూడా వేసుకుందామండి, బాగుంటుంది. తాలింపులోనే ఇక్కడ పసుపు కూడా వేసుకుంటారంటే మంచి కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు వేగిపోయిన తర్వాత ఆ తిరగమూత అంతా kothimeera అనేది మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా కూడా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. పోపు అనేది ఆ తాలింపు అనేది వేగిపోయిన తర్వాత మంచిగా స్టవ్ ఆపేసిన తర్వాత ఇది కలిపేసుకుందామండి. పచ్చడి అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ అండి ప్రాసెస్ అయితే, ఏముండదు అసలు, చాలా ఈజీయే. మీరు ఒకవేళ ఆయిల్ కనుక తగ్గింది అని అనుకుంటే మాత్రం కొంచెం వేడి చేసి ఆ తర్వాత కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోండి.
పచ్చడి అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతానండి. Thank you.